నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
సార్, omkaram చాలా విశిష్టత ఉంటుంది. ఏ మంత్రం మనం పఠించినా ఫస్ట్ ఓంకారంతోనే స్టార్ట్ అవుతుంది. ఓం నమః శివాయ, ఓం గణేశాయ, ఇలా omkaram విశిష్టత చెప్పండి సార్. అసలు అంటే మంత్రం కంటే ఫస్ట్ ఓంకారమే మనకు వస్తుంది కాబట్టి omkaram విశిష్టత.
ఓం omkaram అంటే ఒకసారి ఓం అనేటువంటి అక్షరాన్ని మనము చూస్తే ఇలా చిన్న రింగ్ ఒకటి, పెద్ద రింగ్ ఒకటి, మధ్యలో ఇంకొక రింగ్ ఇలా వచ్చి ఒక నక్షత్రం ఉంటుంది.
అవును.
కరెక్ట్గా చూస్తే ఈ చిన్న రింగు విఘ్నేశ్వరుడి తల, ఆయన తొండము, తొండంలో లడ్డు ఇలా ఎత్తుకున్నట్టు, ఆయన కడుపు, ఆయన కింద కాలు పెట్టినట్టు ఇలా ఉంటుంది. ఓంకారాన్ని కరెక్ట్గా చూస్తే విఘ్నేశ్వరుడే. పాదము, తల, తొండము, ఇంక వేరే ఏం కాదు. విఘ్నేశ్వరుడే omkaram. omkaram
ఓంకారమే విఘ్నేశ్వరుడు.
ఆయన మొదటి దేవుడు. విఘ్నేశ్వరుడు పూజ జరగందే ఏ పూజ ఏది చేయరు, ఏ ప్రారంభం ఉండదు.
జరగదు. అవును.
మొదటి బీజము ఆది ప్రణవనాదం కూడా ఓంకారమే. విఘ్నేశ్వర స్వరూపమే omkaram యొక్క రూపం. నీ ఆకారం omkaram అంతే. అది ఎవరైనా కావచ్చు. ఇప్పుడు మీరున్నారు, మీరు ఓంకారమే అంట నేను, మీ ఆకారం ఓంకారమే. ఇంకా మీరు ఎవరు చూసినా వాళ్ళందరూ వాళ్ళ యొక్క రూపం omkaram. ఇక్కడ టైటిల్ మనకు నీ ఆకారం omkaram అనే విధంగా మనం మాట్లాడుకుంటాం. అంటే అందరూ దైవ స్వరూపులే.
ఓకే.
ఈశ్వర సర్వభూతానాం, అందరిలోనూ దైవశక్తి ఉంది. దాన్ని వెలికి తీసుకునే విధానం తెలియకుండా మనకేమి తెలియదు, మనది కాకుండా ఎక్కడో ఏదో ఉంది అనుకుంటున్నారు.
మనల్ని మనం తక్కువగా చూసుకుంటాం.
మనలో మనం ప్రయాణం చేస్తే, అంతఃప్రయాణం చేస్తే మనమే అహం బ్రహ్మాస్మి, దేహో దేవాలయో ప్రోక్తో జీవో సనాతన.
మనల్ని మనం తెలుసుకోవాలా?
దేహమే దేవాలయము, జీవుడే సనాతన దైవము. అహం బ్రహ్మాస్మి, నీవే దేవుడు, అన్నీ మనలో ఉన్నాయి.
అన్నీ మనలోనే ఉన్నాయి.
వాటిని చూసుకుని మనం బయట వెతుక్కుంటున్నాం. ఈ ఓంకారాన్ని ఉచ్చరించడం వల్ల మనలో ఉన్న దైవశక్తి మనకు బయటకు వస్తుంది. ఈ omkaram అనేది సర్వబీజం.
సరే.
అన్ని బీజాక్షరాల ముందు ఈ omkaram చేరిస్తే మిగిలిన బీజాక్షరాలు అద్భుతంగా పనిచేస్తాయి. ఒక లీడర్, నడిపించే నాయకుడు అంటే ఆ నాయకుడు ఆర్డర్స్ ఇస్తే కానీ వీళ్ళు ఫైరింగ్ చేయరు. మనకు పైనుంచి ఆర్డర్స్ రాలేదంటారు, అందరూ తుపాకులు పెట్టుకుంటారు. స్టార్ట్ ఫైర్ అంటే ఆర్డర్ ఇచ్చిన వాడు కాల్ చేయొచ్చు. స్టార్ట్ ఫైర్ అన్నాడు, ఎందుకు కాల్ చేసావు ఆర్డర్ అంటే మిస్ ఫైర్. ఆర్డర్ అలా ఉంటుంది. అంటే మంత్రాన్ని మనం మంచికి ఉపయోగించవచ్చు, చెడుకు ఉపయోగిస్తే మిస్ ఫైర్.
అంతే కదా. కాబట్టి omkaram అనేది ఇప్పుడు నా అని చెప్పండి, మీ నాలుక ఎక్కడ తగిలింది?
నా.
నా
నోట్ లోపల
పైన తగిలింది నా. మా చెప్పండి, నాలుక సైడ్లో తగులుతుంది.
మా.
మా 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 అంటే ఇక్కడ తగులుతా ఉంది. యా చెప్పండి,
యా.
సి చెప్పండి, సి నాలుక తగులుతుందా?
సి.
వా యా ఎక్కడో చోట తగులుతుంది.
వా. యా.
నమశివాయ మీ దగ్గర చెప్పించాను నేను. మీరు మనకున్న లెటర్స్లో ఏ లెటర్ పలికినా నాలుక ఎక్కడో చోట టచ్ అవుతూనే ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఓ అనండి,
ఓ ఎస్, తగలట్లేదు
గాల్లో ఉంటుంది నాలుక, ఎక్కడ తగలదు. ఎక్కడ ఓ అంటే గాల్లో ఉంటుంది.
గాల్లో.
ఒక్క omkaram చెప్తేనే నాలుక ఎటువైపు తగలదు. ఈ ఒక్క లెటర్కే ఆ శక్తి ఉంది.
ఓకే.
మనము శ్వాసిస్తాం, ముక్కుతో శ్వాసిస్తాం. 20,000 సంథింగ్ ఒక లెక్క ఉంది, 26,300 సంథింగ్ ఉంది. అంటే ఈ శ్వాసలు ఒక రోజుకి ఎన్ని లెక్క ఉంది మనకు. ఇదే ఒక 100 సంవత్సరాలకి ఎంత లెక్క ఉంది. ఇవి ఎక్కువగా బ్రీతింగ్ చేసేయడం వల్ల ఆయుష్ తగ్గిపోతుంది. అథ్లెటిక్స్ ప్లేయర్స్ అంతా భిన్న చనిపోతారు. వాళ్ళు ఎక్కువ ప్లే చేసి ప్లే చేసి ఎక్కువ శ్వాసలు ఖర్చు పెట్టేస్తారు వయసు ఉన్నప్పుడే. అందుకే వాళ్ళకు లైఫ్ టైం స్పాన్ తగ్గిపోతూ వస్తుంది.
ఓకే.
ఆ శ్వాసలు ఖర్చు పెట్టేస్తారు, వాళ్ళకి రీఛార్జ్ అయిపోతున్నారు. వాళ్ళు తక్కువ సమయంలో ఎక్కువ సక్సెస్ అవుతారు, ఎక్కువ శ్వాసలు ఖర్చు పెట్టేస్తారు. ఋషులు అడవులో కూర్చుంటారు, వాళ్ళ శ్వాసలన్నీ మిగలబెట్టుకుంటారు. వాళ్ళు ఏమి ఎగరు దూకరు, ప్రశాంతంగా కూర్చుంటారు. వాళ్ళ ఆయుష్ 100 సంవత్సరాలు తపస్సు చేశారు, ఎందుకు చేయకూడదు, చేయొచ్చు. ఇప్పుడు ముక్కుతో పీలిస్తే శ్వాస, నోటితో పీలిస్తే శ్వాస కాదు. శ్వాసించాల్సిన ముక్కుతోనే. ఈడ పింగళ సుషుమ్న నాడులు మనకు ఇక్కడ ఉన్నాయి. చక్రాస్ యాక్టివేషన్, మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారము, ఇవి 6 చక్రాలు. ఈ చక్రాస్ మెడిటేషన్ చాలామంది చేపిస్తారు. చక్రాస్కి కనెక్టివిటీ పెంచాలనేసి, కుండలిని చైతన్యం చేయాలని, కుండలిని శక్తిని తీసుకెళ్లి సహస్రంతో కలపాలని, అమ్మవారు కుండలిని శక్తిని సహస్రాలలో పరబ్రహ్మ ఉంటాడని దేవీ దేవతలను కలపడమే ఇక్కడ యోగమని, హఠయోగమని ఇలా చెప్తే అంతా నిజమే. వాళ్ళు చేస్తున్నది కూడా కరెక్టే. ఇలా చేయాలంటే ఉల్లిపాయలు, వెల్లుల్లి తినకూడదని ఎన్నో ఆహార నియమాలు, ఎన్నో ఆలోచన విధానం ఎన్నో ఉంటాయి. ఇప్పుడు omkaram చెప్పడం వల్ల మన ముక్కుతో శ్వాసించం ఆటోమేటిక్గా. ఓం చెప్పేటప్పుడు ముక్కుతో బ్రీతింగ్ ఆగిపోతుంది. మీరు omkaram చెప్తే ఓం అంటే మిగిలిచిపోతుంది అనండి ఒకసారి,
అవును. ఓ
ఇక్కడ ఆగిపోతుంది. ఇక్కడ పిలుస్తాం, ఇది శ్వాస కదా, మనకు శ్వాస మిగిలినట్టే, అంటే మన ఆయుష్ కొంచెం మనం అటు పెంచినట్టే.
ఓకే.
ఇప్పుడు ఓంకారాన్ని ఎలా చెప్పాలి? ఓం ఓం అనాలా, ఓం అనాలా, ఓం అనాలా, ఓం అనాలా, ఎట్లా అనాలి? నేను ఓంకార థెరపీ నేను చేసుకుంటాను. నాకు వ్యక్తిగతంగా నేను మా ఇంట్లో నేనే చేసుకుంటాను, నాకు అలవాటు.
మీకు మీరు. ఓకే
నేను ప్రతిరోజు ఓంకార థెరపీ చేసుకుంటాను. ఎప్పుడో అనుకోని సందర్భాల్లో ఎక్కడన్నా అర్లీగా వెళ్ళాల్సినటువంటి సందర్భంలో, అటువంటి సందర్భం తప్ప మీరు నాకు అవకాశం ఉన్నప్పుడు నేను ఓంకార థెరపీ చేస్తాను.
ఓకే
ఈ ఓంకారంతో మనకు మాట శుభ్రత కూడా వచ్చేస్తుంది, వాక్ శుద్ధి.
ఓకే ఓకే.
వాక్ శుద్ధి ఎలా వస్తుంది అంటే వాక్ సిద్ధి. మాట 5 రకాల స్టేజెస్: వాక్ చాతుర్యము, వాక్ దాటి, వాక్ పటిమ, వాక్ శుద్ధి, వాక్ సిద్ధి. ఇది మాటకు ఉన్నటువంటి స్టేజెస్. వాక్ చాతుర్యము, వాక్ దాటి, వాక్ పటిమలో అందరూ ఉంటారు. రాజకీయ నాయకులు, సినిమా యాక్టర్లు అంతా ఒక డైలాగ్ సూపర్ చెప్తున్నాడు ఆయన అంటారు. అంతా అబద్ధమే కదా, డైరెక్టర్ ఇచ్చింది కదా. రాజకీయ నాయకులు వాళ్ళు మేము అది చేస్తాం ఇది చేస్తాం అనర్గళంగా అన్ని జనాలు మైమరపం చేస్తుంటారు. వాక్ పటిమ. ఒక లాయర్ వాదించాలి, నత్తోడు లాయర్ అయితే ఏం చెప్పరు, ఏం చేయలేడు. సబ్జెక్ట్ ఉన్నా కానీ నత్తి ఉండకూడదు. అందుకు వీళ్ళంతా వాగ్దాటి, వాక్ పటిమ ఇట్లా అంటారు. వాక్ శుద్ధిలోకి రావాలి ఫస్ట్. వాక్ శుద్ధిలోకి వస్తే మళ్ళీ సిద్ధించేస్తుంది, శుభ్రం అయిపోయింది మాట, ఆటోమేటిక్ సిద్ధి. వాక్ శుద్ధి జరగాలంటే ఎలా ప్రాక్టీస్? ఓంకార థెరపీ చేస్తే వాక్ శుద్ధి కలుగుతుంది.
ఎలా ప్రాక్టీస్ చేయాలి సార్?
నేను చేసే విధానం, నాకు నేనుగా నేను నేర్చుకునే విధానం, నేను 11 టైమ్స్ చెప్తా ఫస్ట్ omkaram. 11 టైమ్స్. 11 అంటే లాభ సంఖ్య, 10 తర్వాత మళ్ళీ ఒకటి. దీర్ఘ శ్వాస. ఒకసారి నోటితో గాలి తీసుకోండి, ముక్కుతో కాదు. ఓ ఇంకా కూడా ఎక్కువసేపు చెప్పగలను, ఇక్కడ అర్థమైందని చెప్తున్నా.
ఓకే.
ఇలా 11 సార్లు, 11 టైమ్స్. ఈ ఓం చెప్పేటప్పుడు మనకు మనసు ప్రపంచంలో ఎక్కడికి పోదు, మనసు కాన్సన్ట్రేషన్ వచ్చేస్తుంది. ఓంకారం చెప్పేటప్పుడు వచ్చేంత కాన్సన్ట్రేషన్ ఇంక ఏ లెటర్ చెప్పినా రాదు. దీర్ఘంగా మన యొక్క లంగ్స్ కెపాసిటీ కూడా పెరిగిపోతుంది. కరోనా లాంటి వైరస్ వచ్చినప్పుడు కూడా ఏం చేయదు అది. లంగ్స్ వీక్గా ఉన్న వాళ్ళే చనిపోతారు. ఎక్కువ స్మోకింగ్ చేసిన వాళ్ళు, డ్రింకింగ్ చేసిన
అలా ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు చేయవచ్చు సార్.
ఎంతసేపు చేయొచ్చు, 108 చేయొచ్చు, వేలకు వేలు చేయొచ్చు.
ఓకే ఓకే
ఈ ఓం అని నేను దీర్ఘంగా చేశాను కదా, ఈ సమయాన్ని నేను రెండుగా కట్ చేస్తాను. నెక్స్ట్ మళ్ళీ 11 సార్లు చెప్తాను.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ 11 సార్లు అయిపోయిన తర్వాత మళ్ళీ 11 టైమ్స్ నేను చేస్తాను. ఈ దీర్ఘమైన ఓంకారాన్ని రెండు చేస్తాను. అంటే ఎలా చేస్తానంటే ఓ ఆ సమయాన్ని 2గా విభజించుకున్నా.
ఓకే, 2 times.
ఇట్లా 11 సార్లు చేస్తాను.
ఓకే.
11 times.
Okay.
మళ్ళీ ఏం చేస్తాను, 11 టైమ్స్ అయినాక ఇదే సమయాన్ని 3గా కట్ చేస్తాను.
ఓకే.
అది 11 టైమ్స్ చేస్తాను.
ఓకే.
ఓ ఆ లెంగ్త్ నేను ఏం చేసుకున్నాను, 3 బిట్లు చేసుకున్నాను.
చేసుకున్నాం.
ఇలా 11 సార్లు చెప్తాను. ఇప్పుడు ఏమైంది, 1 2 3 అయింది. ఇప్పుడు ఇదే సమయాన్ని 4 బిట్లు చేస్తాను. ఓ 4 చేసుకున్నాను. మనం గీతలు కూడా లెక్క పెట్టుకోవచ్చు, ఇక్కడ డివైడ్ చేసుకోవచ్చు. ఇది ఇక్కడ చెప్పేదానికి కాన్సన్ట్రేషన్ ఉంటుంది, కానీ ఇంకెవ్వరు గుర్తురాదు, ఈ ప్రపంచంలో ఏది గుర్తు రాదు. ఇప్పుడు ఏం చేస్తాను, ఇట్లా 11 సార్లు చెప్తాను. నెక్స్ట్ ఏం చేస్తాను, దాన్ని 5 చేస్తాను. ఆ సమయాన్ని 5 సార్లు omkaram చెప్పేదానికి ఓ ఇలా తీసుకుంటాం. ఇలా 11 సార్లు చెప్తాం. ఈ 5 సార్లు నేను చెప్తున్న ఓంకారానికి నేను ఇక్కడ శబ్దాన్ని స్వరాన్ని ఈ రెండే చూసుకుంటాను, నాకు ఇంకేది గుర్తురాదు. ఇలా 11 సార్లు అవుతుంది. ఇంకా తర్వాత ఏం చేస్తాను, దీన్ని మల్టిపుల్ టైమ్స్ ఇంకా లెక్కలేదు. ఇదేమవుతుంది, ఒక హార్మోనియం సౌండ్ మనకి వినిపిస్తూ ఉంటుంది.
ఎస్.
రేడియోలో కూడా వస్తూ ఉంటుంది హార్మోనియం సౌండ్. అదేవిధంగా ఓ అంటా ఉంటే మనకు విమానం వెళ్తే శబ్దం మనకి ఇక్కడే వినిపిస్తుంది. విమానం యొక్క ధ్వని వినిపిస్తూ ఉంటుంది, విమాన ధ్వని. ఇదంతా అయింది కదా. తర్వాత నేను చేసేది, ఈ ముక్కు మూసేస్తా పూర్తిగా. పూర్తిగా ఈ ముక్కు ఇక్కడ నోటితో గాలి తీసుకున్నా. ఓ దీర్ఘ శ్వాస తీసుకున్నాను. మళ్ళీ ఇది మూసేస్తాను, నోటితో గాలి తీసుకున్నాం. ముక్కుతో ఇక్కడ మనకు పనే లేదు. ఓ ఇది 11 సార్లు, ఇది 11 సార్లు. అంటే ఇడా పింగళ నాడులు, దీన్ని మూసి దీన్ని మూసి ఇలా 11 సార్లు నీకేం చేస్తాను, ఓ రెండు చేశాను, మళ్ళీ దీంతో 2 చేస్తా, దీంతో 3, దీంతో 3, మళ్ళీ 4 4 5, ఓ మల్టిపుల్ టైమ్స్. చివరికి వచ్చేకాడికి ఓంకారమే మనకి వినిపిస్తూ ఉంటుంది, ఆ తరంగమే వినిపిస్తూ ఉంటుంది. ఈ 3000 ఇక్కడ పెట్టుకోండి. మీరు కళ్ళు మూసుకునేసి omkaram చెప్పండి. ఓ డెప్త్గా మీరు ఈ గొంతులోంచి స్టార్ట్ అవ్వాలి ఓంకారము, లేదంటే ఇక్కడ నాభి నుంచి స్టార్ట్ అవ్వాలి. ఓ మీకు ఇక్కడ అదురుతూ ఉందా, షేక్ అవుతుందా? మళ్ళీ చెప్పండి, మళ్ళీ ఇంకోసారి పర్టికులర్గా అబ్జర్వ్ చేయండి. ఓ అదురుతుందా?
ఇప్పుడు నోటీస్ చేస్తాను.
అదురుతుంది కదా, తెలుస్తుంది కదా. అంటే సహస్రారము యాక్టివేట్ అయిపోతుంది, బ్రెయిన్ మొత్తం యాక్టివేట్ అయిపోతుంది, బ్రెయిన్లో అన్ని ఫైల్స్ ఆర్డర్లోకి వస్తున్నాయి. మిగతా ఏ లెటర్ చెప్పినా ఇక్కడ అదరదు.
ఓకే.
ఒక్క omkaram చెప్తే ఇక్కడ సహస్రం అదురుతుంది. అంటే మూలాధారం నుంచి సహస్రం వరకు శక్తి ప్రయాణిస్తూ ఉంది. ఓంకారాన్ని ఇంకొక విధంగా కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. మన మూలాధారంలో నుంచి శక్తిని లాగుతున్నట్టు. మూలాధారం అంటే మనకు వెన్నుపూస చివరిలో ఉంటుంది, సహస్రం పైన ఉంటుంది. కళ్ళు మూసుకున్నప్పుడు మూలాధారంలో దృష్టి పెట్టాలి. మూలాధారంలో శక్తి ప్రారంభమైంది. ఓ మనం తీసుకుంటే అది ప్రయాణించేది మనకు తెలుసు. వెన్నెముకలో ఒక సన్నని ఒక ప్రకంపన మనకు తెలుస్తుంది. అది ఇక్కడికి వచ్చినట్టు మళ్ళీ ఇక్కడికి వచ్చినాక చేరింది అని మళ్ళీ ఆపేస్తాం. మన దీర్ఘమయ్యే ఇక్కడికి వచ్చేసింది. ఇట్లా ఎంతసార్లు ఆ శక్తిని లాగుతున్నట్టు మనం చేసేదానివల్ల ఖచ్చితంగా మూలాధారంలో నుంచి కుండలిని శక్తి సహస్రానికి మనము బాటిలో జ్యూస్ని గొట్టం పెట్టి లాగుతాం కదా, నోట్లోకి వచ్చేస్తుందా? సేమ్ మనము ఈ సుషుమ్నా నాడి అనేటువంటి గొట్టం ద్వారా ఆ కుండలిని శక్తిని సహస్రానికి కనెక్ట్ ఇస్తుంది.
షట్చక్రాలు కూడా యాక్టివ్ అయిపోతాయి.
ఖచ్చితంగా on the spot, on the spot. షట్చక్రాలకు ఎంతో మంది ఎన్నో క్లాసులకి ఎన్నో థెరపీలకి వెళ్తున్నారు, మంచిది, చాలా సంతోషం. ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎవరికి వాళ్ళు ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. దీనికి టైమింగ్ ఏం అవసరం లేదు.
నియమాలు ఏమన్నా అవసరం ఉంటాయి?
నియమాలంటే తపన, అదే నియమం. నేను ఈరోజు ఓంకార థెరపీ చేయాలి అంతే,
తపన. ఎక్సలెంట్.
నేను చేసే తీరాలి. ఇప్పుడు మనం ఓంకారం చెప్తున్నా, ఎవరో వచ్చి చూస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు మనం ఎలా చేసేది, ఇవంతా నథింగ్. మనం చెప్తున్నది ఓంకారం, ఎవరో తిట్టడం లేదు.
వాళ్ళకి విచిత్రం కనిపిస్తే అది వాళ్ళ సౌకర్యం, మనకు సంబంధం లేదు. అటువంటి ఫీలింగ్స్కి వాళ్ళు ఫీల్ అయితే ఏముంది, ఫినాయిల్ అయితే మనకేముంది, మన సాధన మంది. ఇది చేసుకోక చేసుకోక చేసుకోగా మంచి జ్ఞాపక శక్తి. నేను జ్యోతిష్యం చెప్తాను, నాకు జ్ఞాపక శక్తి చాలా అవసరం, రీసెర్చ్ చేసే చాలా అవసరం. ప్రతి రంగు, ప్రతి రూపు, ప్రతి వస్తువు నేను పరిశీలిస్తుంటాను. చాక్లెట్ పేపర్ కూడా ఆరా లెవెల్ ఉంటుంది. డౌసింగ్ చేస్తే దాని చుట్టూ ఎంత శక్తి ఉందో చెప్తుంది. పిపీలికాది బ్రహ్మ పర్యంతము ఉండేదంతా కూడా బ్రహ్మ, ఉండేదంతా కూడా పరబ్రహ్మ స్వరూపమే. శక్తి లేనిది ఎక్కడా లేదు. ఇలా అనండి మీరు, ఇలా అనండి, ఇలా అంటూ దగ్గర రండి, మెల్లగా ఇట్లా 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 అనాలి, ఆడిస్తూ రావాలి. ఏదో బరువైనటువంటి ప్రెషర్ ఉందా, మెల్లగా మెల్లగా నేను అంటున్నట్టు, నేను చెప్తున్నా, నేను ఇస్తున్నటువంటి ఇట్లా రావాలి. మధ్యలో ఏదో బరువుగా ఉందా, తెలుస్తుందా? ఇలా తీసుకుంటూ వచ్చే కొద్దిగా బరువుగా ఉంటుంది మధ్యలో.
ఎస్,
శక్తిని మనం వైట్గా ఉంటుంది.
కొంచెం ఒక భారం అదో లైక్
అంటే శక్తి అంతా నిండి నిండుతుంది.
అంటే ఈ ఆరా అంతా మధ్యలో మనం పెడుతున్న అంతకొస్తుందా?
శక్తి మనకి ఇక్కడ మనకు శూన్యం అనిపిస్తుంది, ఇక్కడ శక్తి ఉంది, ఆ శక్తిని మనం చూడలేము, కంటికి కనిపి శూన్యంగా లాగా ఉంటుంది.
ఓకే.
అది మనం దాన్ని గ్రహించాలి అంటే ఇలా అంటూ వస్తే ఆ శక్తి అనేది ప్రకంపన మన చేతుల మధ్యలో మనం ఇలా నీళ్ళు ఉంటే నీళ్ళలో తోసుకొస్తాం కదా, సేమ్ శూన్యంలో నుంచి ఉన్న ఎనర్జీని ఇలా తీసుకొస్తాం అన్నమాట,
ఓకే.
అంతే. కాబట్టి ఈ ఓంకారాన్ని నేను చేసే విధానం ఇది. ఎంతోమంది మహానుభావులు, గొప్పవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు కూడా ఓంకార సాధన చేస్తున్నారు. ఈ ఓంకారము 3 రోజుల పాటు కంటిన్యూగా నాన్ స్టాప్గా ఒక కోమాలో ఉన్న వ్యక్తి దగ్గర ఇట్లా రికార్డింగ్ పెట్టేస్తే అతను కోమాలో నుంచి లేసేస్తాడు. స్పృహలోకి వస్తే 3 days చాలు. అదే వారం బట్టి నష్టం ఉంది, ఓంకారాన్ని వినిపిస్తూ ఉంటే చాలు. కాబట్టి ఈ ఓంకార థెరపీకి అయ్యే ఖర్చు ఏమైనా ఉందా? కాని పని అంటూ ఉందా? ఏదైనా అవుతుంది,
వండర్ఫుల్గా ఉంది నిజంగా. అంటే ఎప్పుడైనా మనం మామూలుగా ఖాళీగా కూర్చున్నప్పుడు కూడా మనసులో కూడా అనుకోవచ్చా?
చెప్పుకోవచ్చు.
చెప్పవచ్చు.
సర్వబీజం కదా, మరి విఘ్నేశ్వర స్వరూపం కదా.
అవును, లేదు,
మనకేమైనా విఘ్నాలు ఉంటాయా? మన ఆరా లెవెల్ ఎంత శుభ్రం, ఎంత కాంతి ఉంది.
మన మైండ్ కాన్సన్ట్రేషన్ మొత్తం అక్కడే ఉంటుంది, బ్యాలెన్సింగ్ పవర్ పెరుగుతుంది.
ఇప్పుడు మీరు ఈ కాన్సెప్ట్ నేను చెప్తుంటే విన్నారు, మీకు ఇప్పుడు ఎలా ఉంది వింటా ఉంటే?
బాగుంది.
ఇంతకుముందు వీడియోల కన్నా
అవును.
ఒక విధంగా ఓంకారంతో మీరు కూడా ఛార్జ్ అయ్యారు. మీ చుట్టూ ఆరా కూడా శక్తివంతంగా ఉంటుంది. ఆరా చెకప్ చేస్తే ఓంకార థెరపీ చేసిన తర్వాత చాలా పవర్ఫుల్ పవర్ తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు దీన్ని చేసుకుంటే జ్యోతిషం అవసరం లేదు, వాస్తు అవసరం లేదు, ఏం అవసరం లేదు. సర్వబీజం కాబట్టి అన్నీ ఇందులోనే ఉన్నాయి కాబట్టి, విఘ్నేశ్వర స్వరూపం కాబట్టి చక్కగా ఈ ఓంకార థెరపీని చేసుకోవచ్చు. చేసుకుంటా ఉంటే అన్ని అనుకూలతలు వచ్చేస్తాయి, అన్ని సానుకూలతలు వచ్చేస్తాయి. ఈ ఓంకారం చెప్పడం వల్ల మెదడే అదురుతుందంటే మన ముఖ వర్చస్సు, మన ఆర్థిక స్థితి, ఆరోగ్య స్థితి అన్నీ
అన్ని చేంజెస్ వస్తాయి.
వెలుగుతాయి.
ఇది మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్. మనం ఎంత ఎక్కువ చేసుకుంటే అంత తక్కువ చేసినట్టే, ఎంత ఎక్కువ చేస్తే అంత తక్కువ చేసినట్టే.
ఎస్.
కాబట్టి మరి ఎంత చేయాలి మనం?
వన్ డే చేస్తే ఆటోమేటిక్గా నెక్స్ట్ డే చేసేస్తాము, ఖచ్చితంగా వచ్చేస్తుంది ఇంట్రెస్ట్.
లైఫ్ టైం చేసుకోవాలి.
నాకే ఇప్పుడు ఒక 10 minutes ఒక రకమైన ఫీలింగ్ వచ్చింది.
మీకు ఇక్కడ అదరుతాం చూసారు కదా, వేరే లెటర్స్కి అదరదు.
ఎస్,
మీకు పలానా కావాలని ఎవరైనా సరే వాళ్ళు కావాలనుకుంటే ఓంకార థెరపీ చేసేసి మళ్ళీ ప్రయత్నించి సక్సెస్ వస్తుంది.
ఖచ్చితంగా మనకి మనం తెలుసుకోవాలి మన స్ట్రెంగ్త్, ఇవన్నీ కూడా ఇందులో తెలుస్తుంది. మనం ఎంత కాన్సన్ట్రేషన్ పెట్టగలుగుతున్నాము మనము.
నాడులు శుభ్రం అవుతాయి. 72,000 నాడులు అంటారు. ఇన్ని నాడుల్లో ఫుల్గా ఒక 10 లారీలకి అయ్యేటువంటి డస్ట్ నిండిపోయినది. అదంతా ఎవరు బయట పంపిస్తారు? మనకు విమ్ బార్ అనేది ఒకటి ఉంది, దాంతో పాత్రలు కడతారు, తలతల మెరుస్తాయి. మరి కడుపులో ఏ బార్ వేయాలి? ఓంకార థెరపీ ద్వారా వేసేయచ్చు, క్లీన్ అయిపోతుంది.
ఎస్, ఫస్ట్ ఒక 1 minute కూడా మనం కాన్సన్ట్రేషన్ ఒక విషయం మీద పెట్టలేకపోతున్నాం ఇవాళ రేపు. అలాంటిది ఇది ప్రాక్టీస్ చేసుకుంటే మన ఓంకారం అనేది
కాన్సన్ట్రేషన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వచ్చేస్తుంది. సెకండ్ల పైన సెకండ్ల పైన కాన్సన్ట్రేషన్ వస్తుంది.
వచ్చేస్తూ ఉంటుంది.
మన శరీరంలో ఒక తెలియనటువంటి ఒక వేడితో కూడుకున్నటువంటి ఒక స్థితి వచ్చేస్తుంది.
ఎస్ ఎస్,
అద్భుత కంటి చూపు పెరుగుతుంది, జ్ఞాపకశక్తి పెరుగుతుంది.
అన్నీ ఇంకా రాలేనిది ఏముంటుంది, అన్నీ వచ్చేస్తాయి.
ఇది
నిజంగా వండర్ఫుల్ ఓంకార థెరపీని మాకు పరిచయం చేశారు సార్. అంటే పరిచయం చేయడమే కాకుండా ఇలా ఉంది అని చెప్పడమే కాకుండా ప్రాక్టికల్గా కూడా మీరు చేసి చూపించారు. అఫ్కోర్స్ మీరు ఇంటి దగ్గర ప్రతిరోజు చేస్తున్నారు, అంటే ఇలా కూడా చేసుకోవచ్చు అనేది ప్రతి ఒక్కరికి చక్కగా ఈ వీడియో చూస్తే హ్యాపీగా అందరూ ఎవరి ఇళ్లలో వాళ్ళు చేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ వీడియో కూడా నాకు తెలిసినంత వరకు అద్భుతమైనటువంటి కామెంట్స్ మన ఛానల్కి అందరూ కూడా వస్తాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఖచ్చితంగా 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 చాలా చాలా మంచి వీడియో ఇది.
ఎందుకంటే ఈ ఓంకార మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలపకుండా అయితే ఉండలేరు.
ఎస్,
ఎందుకంటే
ఖచ్చితంగా కామెంట్ చేయండి మీరు. నిజంగా మంచి వీడియోని మా అందరికీ పరిచయం చేస్తారు సార్. Thank you. నమస్తే.
ధన్యవాదాలు.